మంచు విష్ణుకి సంబంధించిన 24 ఫిలిమ్స్ ఫ్యాక్టరీ అనే ఒక నిర్మాణ సంస్థ ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఏంటి? ముంబై నుండి వాళ్ళ ఫిల్మ్ కన్నప్ప ఏదైతే ఉందో ఆ కన్నప్పకు సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి హార్డ్ డ్రైవ్ అట ముంబై నుంచి వీళ్ళ ఆఫీస్కి వస్తే దాన్ని తీసుకొని ఇద్దరు పరారైపోయినారట. దాన్ని తీసుకొని ఇద్దరు పరారైపోయినారట. ముంబైలోని ఒక విఎఫ్ఎక్స్ స్టూడియో నుండి హైదరాబాద్లో వీళ్ళ ఆఫీస్కి వచ్చిందట. రఘు అనే అతను ఆ కీలకమైన హార్డ్ డ్రైవ్ తీసుకున్నాడట. అతను చరిత అనే అమ్మాయికి ఇచ్చాడట. వీళ్ళ సినిమాకి సంబంధించి ఈ ఫిలిం ఫ్యాక్టరీ పెద్దలు అడిగారట రఘును, నువ్వు తీసుకున్నావు కదా ఏది అని. నేను చరితకి ఇచ్చానరట. చరిత ఎక్కడుంది అంటే చరిత ఎక్కడుందో ఇంకా హార్డ్ డ్రైవ్ తీసుకొని పరారైపోయిందట. ఇక్కడ తర్వాత రఘు ఎక్కడున్నా అంటే రఘు కానీ కనపరాలేదట, వీళ్ళు పరారైపోయినారట. సో ఆ హార్డ్ డ్రైవ్లో చాలా కీలకమైన సమాచారం ఉంది. మమ్మల్ని ఆర్థికంగా దెబ్బకొట్టేకి, మా సినిమా డిలే చేసేకి ఇదంతా ఎవరో కాని వాళ్ళు ఈ విధంగా కుట్రలు పన్నుతూ ఉన్నారు అని చెప్పి ఆ ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఇది మొత్తం చూసిన తర్వాత మనకేమనిపించింది, మీకేమనిపించిందో తెలియదు కానీ నాకైతే కన్నప్ప ఏందప్ప ఇది అనిపించింది. విష్ణు కన్నప్ప అంటే ఏందప్ప ఇది అని. అత్యంత కీలకమైనటువంటి హార్డ్ డ్రైవ్ను బొంబాయి నుంచి డిటిడిసి కొరియర్లు ఎందుకు పంపించారు? కొరియర్లు ఎందుకు పంపించారు? అంత కీలకమైనది అయితే ఎవరో ఆఫీస్ బాయ్ తీసుకొని అది డైరెక్ట్గా పెద్దోళ్ళకి ఎవరికి ఇవ్వకుండా మళ్ళీ ఇంకొక అమ్మాయికి ఇచ్చి ఆ అమ్మాయి అది తీసుకొని పారిపోయి ఏందప్ప ఇది? ఇదంతా ఎక్కడైనా నమ్మశక్యంగా ఉందా? అంత కీలకమైన హార్డ్ డ్రైవ్ అయితే బ్యాకప్ ఉండదేమప్ప. సరే, ఇందులో ఉన్నది ఏదైనా కనుక ముందే లీక్ చేస్తారు లేకుంటే మరొకటి మరొకటి అనే భయం ఉంటే ఓకే. అట్లా భయం ఉన్న వాళ్ళు కొరియర్లో పంపిస్తారండి ఎవరైనా? కొరియర్లో పంపిస్తారా? ఇదంతా లీక్ అనే భయం లేదు, కానీ ఇక్కడ సినిమాకి అవసరం అది అనుకుంటే బ్యాకప్ ఉంటుంది కదా. ఇదంతా ఇది అతకల బోతుకుల్లాగా కనిపించలేదు, ఇది అతకట్లే. ఇది సీన్ కట్ చేస్తే బొమ్మకు మరోవైపు జూన్ నెలాఖరు వరకు సినిమా రిలీజ్ అవ్వాలి, కానీ నెలాఖరులో రిలీజ్ అయ్యేటట్లు కనిపిస్తలేదు. కొన్ని పెద్ద సినిమాలు ఉన్నాయట ఈ జూన్లోనే రిలీజ్ అయ్యేటివి.
అండ్ ఓటీటీ రైట్స్ ఇంకా అమ్ముడు పోలేదట. ఓటీటీ జూన్కి సంబంధించి ఆల్రెడీ ప్యాక్ అయి ఉందట. ఆ ఓటీటీ రైట్స్ ఇంకా అమ్ముడు పోలేదట. మరి ఆ సినిమా డిలే అయ్యేటట్లుంది. మరి సినిమా ఎందుకు డిలే అయిందంటే ఈ కారణం చూపించుకోవాలని చెప్పి ఇదేమన్నా ఎగ్జిక్యూషన్కి వచ్చిందో తెలియదు మనకి. హార్డ్ డ్రైవ్ తీసుకుని యువతి పరారైపోయే సీన్ ఏమన్నా వచ్చిందేమో. ఎందుకంటే ఇది కన్నప్ప మంచు విష్ణుకి చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టు కదా. దాదాపు అన్ని రకాల యాక్టర్లు ఉన్నారు అక్కడ. అక్షయ్ కుమార్ ఉన్నారు, ప్రభాస్ ఉన్నారు, మోహన్ లాల్ ఉన్నారు, ఇంకో అందరూ ఉన్నారు. ఆయన జీవితం చాలా చాలా ఖర్చు పెట్టి తీస్తూ ఉన్నారు. సంతోషం, సినిమా బాగా రావాలి, బాగా ఆడాలి అని ఎవరు సినిమాలు ఎవరు నెగిటివ్ కోరుకోవడం లేదు. కానీ ఇదంతా చూస్తే ఏదో అంతా ఏమంటారు ఒక స్క్రిప్ట్ లాగా అనిపించింది ఇదంతా చూస్తే. మరేమో అబ్బా, ఈ మధ్య వీళ్ళకి సంబంధించిన ఏ విషయము నిజమని నమ్మాలనిపించడం లేదు, ఎందుకో తెలియదు కానీ.